Hi friends, welcome to view Bharatha Yatrikudu YouTube channel. చూసారు కదా, తమ్ముళ్ళని క్లిక్ చేసి నా వీడియో చూస్తున్న అంతే ధన్యవాదాలు. నేను సర్పంచ్ ఎలక్షన్లో అయితే పోటీ చేద్దాం అనుకున్నా, కానీ వీళ్ళందరూ చూసారు కదా తమ్ముళ్ళని ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ పెద్దలందరూ చెప్పేసరికి నేను విత్డ్రా చేసుకున్నా. మరి వాళ్ళు ఎందుకు వద్దన్నారు, నేను ఎందుకు వాళ్ళని కలిసిన అనేది చెప్తారు ఫ్రెండ్స్. నా చేతులు ఉన్న ఏంటి అని అంటే ఇవి చాలా ఇంపార్టెంట్స్, ఇవి ఒక జ్ఞాపకాలు ఇవన్నీ. మరి దీంట్లో ఏముంది, నేను సర్పంచ్ ఎలక్షన్స్ ఎందుకు బయటకు వచ్చినా ఇంకా అనేది మీ అందరికీ తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుర్రి. సరేనా, నేను అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే మరి సర్పంచ్ ఎలక్షన్స్లో ఎట్లా ఉండబోతుంది, ఏం కథ, నేను ఎందుకు పోటీ చేస్తున్నా, మళ్ళీ ఎందుకు వెనుకకు వచ్చినా అనేది నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్తా ఫ్రెండ్స్. ప్రముఖమైన వ్యక్తులను అయితే నేను కలిసిన. మరి ఫస్ట్ ఈ నా చేతులు ఉన్నటువంటి పేపర్లు ఏందనేది మీకు చూపిస్తా ఫ్రెండ్స్, మీరు షాక్ కావద్దు ఇది చూపిస్తుంటే, ఓకేనా? చూసిర్రా, సాయి పల్లవి, ఏమే సాయి పల్లవి హీరోయిన్. వీళ్ళు నేను చూపెట్టే వీళ్ళందరితో అందరికీ నాకు చాలా మంచి అనుబంధం ఉంటుంది ఫ్రెండ్స్, మంచి రాపో ఉంటుంది. మేము అందరం అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం, ఫంక్షన్స్కి దాని దీనికి కలుస్తూ ఉంటాం ఫ్రెండ్స్. వాళ్ళ ఇంట్లో దావతులైనా నన్ను పిలుస్తారు, మా ఇంట్లో దావతైనా వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా అనుబంధం ఉంటుంది మాకు, వాళ్ళ అభిమానిగా మంచి ఉంటుంది. తర్వాత చూడండి అనుష్క శెట్టి చూసిర్రా, అనుష్క శెట్టి. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నట్టే మీకు చెప్తా ఫ్రెండ్స్, మరి చెప్తా తొందర ఫాస్ట్ ఫాస్ట్ చెప్పేస్తా. శ్రీలీల మేడం, నయనతార మేడం చూసిర్రా, నయనతార మేడం, SAMANTHA మేడం, రైట్. అయితే మనం ఇప్పుడు చెప్పినా కదా ఫ్రెండ్స్, మరి సర్పంచ్ ఎలక్షన్స్లో అయితే పోటీ చేస్తామని అనుకున్నా. ఆల్రెడీ నామినేషన్ వేసిన తర్వాత ప్రచారం చేయాలి కదా. ప్రచారం కోసం పెద్ద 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 వ్యక్తులు వస్తే మనకి మంచి బూస్ట్ వస్తుందని చెప్పేసి అనుకొని ఫస్ట్ ఈ మేడం దగ్గర పోయినా. ఈ మేడం దగ్గరికి, సమంత మేడం దగ్గర పోయినా. మొన్ననే రీసెంట్గా పెళ్ళి కదా, పెళ్ళి కూడా పిలిచారు. కాకపోతే నేను సర్పంచ్ నామినేషన్ వేసేది ఉంది, నేను రాను మేడం ప్లీజ్ అని చెప్పిన. చాలా బతిలాడారు ఇద్దరు కూడా. బతిలాడితే నేను రాను రాను ప్లీజ్ అని నన్ను ఇబ్బంది పెట్టకూడదంటే సరే అని వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత అయితే మళ్ళీ పోయి కలిసి ఇద్దరికి శుభాకాంక్షలు చెప్పేసి, మేడం ఇట్లా సర్పంచ్ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నా, నా తరఫున వచ్చి మీరు ప్రచారం చేయాలి అన్నారు. ప్రచారం చేయాలంటే మేడం ఒకటే మాట అయిపోయింది, చూడు నాకు రీసెంట్గా మ్యారేజ్ అయింది, రీసెంట్గా మ్యారేజ్ అయినప్పుడు బయటకు వస్తే అంత బాగుండదేమో, ఎలక్షన్ ప్రచారానికి వస్తే మంచిగా ఉండదేమో, ఒకసారి ఆలోచించు నువ్వు ఒకసారి నువ్వు వద్దంటే నువ్వు రమ్మంటే వస్తాం, అట్లేం లేదు, కాకపోతే ఒకసారి ఆలోచన చేయాలంటే నాకు కూడా అనిపించింది, అది కొత్తగా పెళ్ళయింది కదా, కొత్త దంపతులు కదా, మరి వాళ్ళని ఇబ్బంది పెట్టుడు ఎందుకు, సరే మేడం అని ఈ మేడం దగ్గర సెలవు తీసుకొని thank you madam అని చెప్పేసి బయటకు వచ్చేసిన. ఈ ఫోటో కూడా నేను తీసింది ఫ్రెండ్స్. నేను పోయినప్పుడు నేను ఇట్లా చెప్పుకుంటా మేడం అంటే సరే తీసుకొని చెప్తారు. ఈ ఫోటో నేను తీసిన, నమ్మండి. నేను చెప్పేటి అన్నీ రియల్ ఫ్రెండ్స్, ప్లీజ్ ఇవి అబద్ధాలు అయితే అనుకోకుర్రి. ఈ నయనతార మేడం కూడా మనకి చాలా క్లోజ్ ఉంటుంది. మీకు సినిమాలోకి రాకముందు నుంచి కూడా మనకు తెలుసు, ఎందుకంటే నేను అప్పుడు చిన్న బచ్చప్పరగాన్ని మేడం సినిమాలోకి వచ్చినప్పుడు అట్లా పరిచయం అన్నట్టు మాకు. ఆమె సినిమాలు చూస్తుంటే నేను చూసుకుంటే పెరిగిన, అట్లా పరిచయం, బాగా పరిచయం ఉంటుంది మనకు. ఇప్పుడు కూడా మేడం సినిమాలు చూస్తుంటా, సినిమా ట్యాక్సీ పోతుంటా, అట్లా పరిచయం, బాగా పరిచయం మనకి. అయితే మేడం దగ్గరికి పోయినా, నవ్వుతున్నారు తీసుకోలేదు. మేడం దగ్గరికి పోయి మేడం ఇట్లా సంగతి సర్పంచ్ ఎలక్షన్స్లో పోటీ చేస్తానని చెప్పి, మేడం అన్నది ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నావు అంటే మా పక్కూరు నుంచి అని చెప్పిన. మా పక్కూరు సర్పంచ్ పోటీ చేస్తున్నా, అక్కడ నవ్వుతున్నారు ఫ్రెండ్స్. పక్కూరు సర్పంచ్ పోటీ చేస్తున్నాను అంటే మరి మీ దగ్గర లేదా, మీ ఊళ్ళో లేదా అంటే మా ఊళ్ళో ఉన్నారు ఫ్రెండ్, ఉన్నారు మేడం, మా ఊళ్ళో చేస్తారు, మా ఊళ్ళో చేస్తారు, నేను పక్క ఊర్లో చేస్తున్నాను. అయితే మేడం ఒక మాట అనేది, సరే పక్కూర్లో ఎక్కడెక్కడ ఎందుకు, పక్కూర్లో చేస్తున్నావు ఎట్లా, మీ ఊళ్ళో చేస్తలేవు కదా, ఒక 2 సంవత్సరాలు ఆగితే తమిళనాడుకి వచ్చేసి తమిళనాడులో ఒక ఏదైనా ఒక ఊరు నుంచి పోటీ అయ్యి అప్పుడు నేను వచ్చి ప్రచారం చేస్తాను అని చెప్పింది మేడం. అంటే ఎట్లా మేడం అని అంటే నువ్వు చెయ్య, ఎందుకు ఇక్కడైతే తప్పకుండా గెలుస్తావు నువ్వు, అవసరమైతే రజనీకాంత్ సార్ కూడా వచ్చి నీకు తరపున ప్రచారం చేయించే బాధ్యత నాదని చెప్పింది మేడం. ఇక అంత పెద్ద మాట చెప్పినాక ఇక మనం ఎట్లుంటుందని చెప్పేసి ఇది ఒక కారణంతో కూడా నేను నా నామినేషన్ వెనకకు తీసుకున్నా. మేడం చాలా మంచిది, ట్విన్స్ ఉన్నారు మేడంకి పిల్లలు, మేడం చాలా మంచిది అట్లా. అయితే మేడం చెప్పేసరికి వచ్చేసిన. ఈ ఫోటో నేను తీయలేదు ఫ్రెండ్స్, మేడం వాళ్ళ ఇంట్లోనే ఉంటే నేను తీసుకొని వచ్చిన. మేడం ఆ ఫోటో నాకు కావాలంటే ఇట్లా చెప్పుకుంటా అంటే మేడం ఇచ్చింది, వచ్చేసిన. అయితే మేడంతో దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి, వీరందరితో ఫోటో దిగిన ఉంటే లాస్ట్ చెప్తా, చూపిస్తా, చూపిస్తున్నాను మేడం, ఓకేనా. శ్రీలీల మేడం, వీళ్ళందరికన్నా చిన్నది శ్రీలీల. ఈ మేడం రీసెంట్గా పరిచయం అయింది మనకి. అంటే చాలా రోజుల నుంచి నా గురించి అడిగిందట, BHARATHA YATRIKUDU అనే యూట్యూబ్ ఛానల్ బాగుంటుంది అని కలుద్దాం ఒకసారి అని చెప్పేసారని చాలామంది అడిగిందట. కానీ నాకు బిజీ ఉంటే నాతో అన్నారు, అంటే నేను చాలా బిజీ ఉండి పోలేకపోయినా. కానీ రీసెంట్గా ఈ SARPANCH ELECTIONS వచ్చేసరికి నేను నా అవసరం పడ్డది, పోయి మేడంని కలిసి, మేడం కలిస్తే ఏమనంటే నీకోసం ఎన్ని రోజుల నుంచి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, నువ్వు ఎందుకు రాలేదు, మా వాళ్ళు వాళ్ళు మాట్లాడారు కదా అంటే, అవును మేడం కాకపోతే నేను బిజీ ఉండే రాలేకపోయినా, ప్లీజ్ ఏమనుకోకూడదు క్షమించండి అని చెప్పిన. సరే మరి చెప్పుర్రి అని అంటే మేడం ఫస్ట్ నాతో ఫోటో దిగుతా అన్నది. ఫోటో ఇచ్చేసిన మేడంకి, ఆ ఫోటో నేను కూడా తీసుకున్నా. అయితే మేడం చెప్పిన ఇట్లా SARPANCH ELECTIONS చేస్తాను మేడం, ప్లీజ్ ప్రచారానికి రావాలి నా తరపున అంటే, మేడం ఏమన్నదంటే నాకు కూడా రీసెంట్గానే ఓటు వచ్చింది, నేను అంటే ఇది సెకండ్ టైం ఏమో ఓట్లు వేయబట్టి నేను వచ్చి ప్రచారం చేస్తే ఎంత బాగుంటుంది, చూసేవాళ్ళు కూడా ఏమనుకుంటారు అని అంటే, ఏం కాదు మేడం ప్లీజ్, మీరు పెద్దోళ్ళు కదా, కొంచెం ఫేమ్ ఉన్నది కదా యాక్టర్స్ అంటే. మళ్ళీ మేడం అన్నది వద్దు నువ్వు తర్వాత చూద్దాం, ఇంకా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేసినప్పుడు అప్పుడు వచ్చి ప్రచారం చేస్తా, ఇప్పుడైతే వద్దు. కాకపోతే నీ ఛానల్ బాగుంది, భారతీయ యాత్రికుడు అనేది ఛానల్ బాగుంది, మంచి వీడియోస్ వస్తే నేను పెద్ద ఫ్యాన్, నా సబ్స్క్రైబర్ అని కూడా చెప్పింది మేడం. సబ్స్క్రైబర్లో ఈ మేడం కూడా ఒక 1 సబ్స్క్రైబర్ నాకున్న సబ్స్క్రైబర్లో. సరే మేడం thank you అని చెప్పేసి ఛాయ్ తాగమన్నది. ప్లీజ్ ఛాయ్ తాగలేదు మేడం, నాకు అలవాట్లేదు అంటే మేడం నాకు పాలు వాళ్ళ పని మనిషితో తెప్పించింది, పాలు తాగేసిన వచ్చేసిన ఫ్రెండ్స్. అన్నం తినిపిస్తా అంటే బిర్యానీ పార్సల్ కట్టించింది మేడం, ఇంటికి తీసుకొని వచ్చి ఇంటికి అది. Thank you madam, thank you. తర్వాత అనుష్క మేడం, అనుష్క మేడం కూడా నాకు చాలా చిన్న ఉన్నప్పటి నుంచి పరిచయం, అంటే నేను చిన్న ఉన్నప్పటి నుంచి పరిచయం. మేడం సూపర్ సినిమా వచ్చినప్పుడు నేను 4th class 5th class ఉండొచ్చు మేడం, ఉండొచ్చు ఫ్రెండ్స్. అప్పటి నుంచి నాకు చాలా పరిచయం. ఆ 4th class ఉన్నప్పుడు కూడా నేను మేడం దగ్గర పోయినా, మేడం దగ్గర పోతే అప్పుడు నాకు చాక్లెట్లు బిస్కెట్లు అవన్నీ ఇచ్చేది. కాకపోతే మళ్ళీ ఏమంటే మేలుకు వచ్చేసరికి అరే కళలో నా ఇదంతా అని అట్లా అనుకునేది. అట్లా పరిచయం మేడం, కలల కలల కలిసేది మేడంకి. ఎప్పుడు నేను ఎవరితే పడుకుంటున్నా, పడుకున్న తర్వాత చిన్నప్పుడు మేడం సినిమాలు చూస్తున్నట్టు అట్లా కళ వచ్చేది. అయితే రీసెంట్గా కలుద్దామని చెప్పేసి సర్పంచ్ ఎలక్షన్స్లో కదా, కొంచెం పెద్ద అయిన తర్వాత ఈ నెంబర్ కాంటాక్ట్ తీసుకున్నాను మేడం. ఛానల్ భారత యాత్రికుడు పెట్టిన తర్వాత మేడం కూడా ఇట్లనే అప్రోచ్ అయింది. అప్రోచ్ అయ్యి ఆమె మూవీ ప్రమోషన్కి చేయమని చెప్పింది. చేయమని చెప్తే ప్లీజ్ మేడం మూవీస్ ప్రమోషన్ చేయలేము మేడం, నాతో కాదు, ప్లీజ్ క్షమించండి అని చెప్తే మేడం చాలా పెద్ద మనసు ఒప్పుకొని సరే అన్నది. అయితే సర్పంచ్ ఎలక్షన్స్లో నా తరఫున పోటీ చేయండి మేడం, నా తరఫున ప్రచారానికి రావాలి మేడం ప్లీజ్ అని అంటే మేడం కూడా ఏమన్నదంటే ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నా అంటే పక్క ఊరు నుంచి చేస్తున్నా అని చెప్పిన. అప్పుడు మేడం ఏమన్నదంటే నీ స్థాయి సర్పంచ్ స్థాయి కాదు, నీ స్థాయి సర్పంచ్ స్థాయి కాదు, నీకు చాలా గొప్ప విలువ ఉంది మార్కెట్లో. అనుష్క శెట్టి అంటే గుర్తుపడతారో లేదో తెలియదు కానీ భారత యాత్రికుడు అంటే ఈ ప్రపంచం మొత్తం తెలుసు. అంత గొప్ప ఈ ప్రపంచం మొత్తం గుర్తింపు ఉన్నటువంటి నువ్వు ఒక చిన్న ఊరికి పోయి అక్కడ సర్పంచ్ పోటీ చేస్తున్నావు అంటే అది అంత మంచిగా ఉండదు, విత్డ్రా చేసుకో అని చెప్పింది మేడం. అట్లా చెప్పేసరికి మేడం అంత ఫేమ్ ఉందా నిజంగా మీరు అన్నట్టు నాకు ప్రపంచం మొత్తం అంటే ఉందయ్యా, నేను మొన్న మెక్సికో పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక ఇంగ్లీష్ జంట నన్ను చూసి నా దగ్గరకు వచ్చి నేను మీకు సంబంధించిన మీ ఇండియానేనా అని చెప్పేసి నా భారత యాత్రికుడు యూట్యూబ్ ఛానల్ చూపించింది అంట మేడంకి. మేడం చూపిస్తే మేడం షాక్ అయ్యి అరే ఇంత ఫేమ్ ఉంది, నన్ను గుర్తుపట్టలేరు ఈయన గుర్తుపడతారని చాలా ఆనందపడ్డదట మేడం. ఆ విషయం నాతో చెప్పింది అన్నట్టు. చెప్పేసరికి నాకు కూడా హ్యాపీ అనిపించింది. మనం ఇప్పుడు లాస్ట్ ఏమంటారు మరి చేయాలా పోటీ చేయాలా వద్దా అంటే వద్దు వద్దు నీకు అంత ఫేమ్ ఉంది, కావాలంటే నువ్వు అమెరికా పోయి చేసుకో, అక్కడ అమెరికా ప్రెసిడెంట్గా చేసుకో, కానీ ఎంత చిన్న ఎందుకు అని అనేసరికి ఇక మేడం కూడా ధన్యవాదాలు చెప్పేసి నమస్కారం చెప్పేసి బయటకు వచ్చేసిన ఫ్రెండ్స్.
ఇక ఆఖరికి సాయి పల్లవి మేడం దగ్గరికి పోయినా. సాయి పల్లవి మేడం దగ్గరికి పోతే మేడంది కేరళ అనుకుంటా. అయితే సాయి పల్లవి మేడం దగ్గరికి పోయినా. ఫస్ట్ ఫోన్ చేసిన మేడంకి ఫోన్ చేస్తే వాళ్ళ మేనేజర్ ఎత్తిండు, ఇట్లా సార్ ఇట్లా మేడం కలవాలి ప్లీజ్ అంటే, ఎవరు మీరు అంటే భారత యాత్రికుడు అన్న. ఆయనకు తెలియదట. నేను తెలియదనేసరికి మేడం అడిగి చెప్తాను సార్ భారత యాత్రికుడు మేడం అట్లా చెప్పేసరికి మేడం ఏ అని ఎమ్మటే ఫోన్ తీసుకొని చెప్పు చెప్పు అని చెప్పేసరికి మేడం ఒకసారి కలవాలనుకుంటున్నా ప్లీజ్ అపాయింట్మెంట్ ఇస్తారంటే ఒకటే 5 నిమిషాల్లో ఇక్కడ నుంచి కేరళ వెళ్ళిపోయినా నేను. 5 నిమిషాల్లో నవ్వుతున్నారు. ఇక్కడ సినిమాలలో పోతారు, మనం కూడా సినిమా యాక్టర్స్ తోటి కాబట్టి 5 నిమిషాల్లో వెళ్ళిపోయాను ఇక్కడ నుంచి కేరళకి. కేరళ పోయిన తర్వాత మేడం కలిసిన షూటింగ్ స్పాట్లు ఉండే, షూటింగ్ చేస్తూ ఉన్నారు సినిమా షూటింగ్. మేడం ఇట్లా ప్రచారానికి రావాలి ప్లీజ్ అని అంటే, ఏ రోజు అని అంటే పలానా తారీఖు ఇట్లా ఉంది ఇట్లా ఉంది అని చెప్తే మేడం అన్నది అబ్బా ఆ రోజు నాకు చాలా డేట్స్ ఉన్నాయి, సరే నీకోసం వస్తా అని చెప్పింది మేడం. ఆమె చేస్తున్నటువంటి సినిమా అంటే మీకు షూటింగ్లో ఉన్నటువంటిది ఒక్కరోజు షూటింగ్ ఈమె క్యాన్సిల్ అయితే అక్కడ దాదాపు 3-4 కోట్ల విలువ ఉన్నటువంటి నష్టం జరుగుతుంది నిర్మాతకి. అయినా సరే నా కోసం ఆ 3-4 కోట్ల నష్టం జరిగినా సరే నా కోసం వస్తా అని చెప్పింది. కానీ అది చెప్పింది ఇట్లా అన్నది, ఇట్లా 3-4 కోట్ల నష్టం వస్తుంది ఏం పర్వాలేదు అంటే ఏం కాదు మేడం అనుకున్నా. కానీ బయటకు వచ్చేసిన, సరే మేడం చెప్పేసి బయటకు వచ్చినా మళ్ళీ ఆలోచించారు 3-4 కోట్లు అంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా నిర్మాతకు, మన నిర్మాత తరఫున కూడా ఆలోచించాలి కదా అని మళ్ళీ రిటర్న్ పోయి మేడం మీరు షూటింగ్ చేసుకోరి, మేడం మీరు షూటింగ్ చేసుకోరి, నేను నా నామినేషన్ విత్డ్రా చేసుకుంటాను. ఎందుకంటే మీకన్నా ముందుగా నయనతార మేడం కలిసిన, అనుష్క మేడం కలిసిన, శ్రీలీలను కలిసిన, వీళ్ళందరినీ కలిసిన వాళ్ళు కూడా చాలా చాలా రిజల్ట్స్ చెప్పారు మేడం. ఇక నేనే విత్డ్రా చేసుకుంటే అయిపోతుంది, ఎందుకంటే మీ అందరినీ ఇబ్బంది పెట్టుడు ఎందుకు నా ఒక్కని కోసం అని చెప్పేసి నేను డిసైడ్ అయ్యి వచ్చేసిన ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇది వీళ్ళందరితో ఉన్నటువంటి నాకు అనుబంధం. అయితే వీళ్ళందరితో ఫొటోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, వీళ్ళందరితో దిగినటువంటి ఫొటోస్ నాకు ఉన్నాయి, వీళ్ళందరితో దిగిన ఫోటోలు నా దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్, వీళ్ళందరితో దిగిన ఫోటోలు నా దగ్గర ఉన్నాయి. కానీ నేను మీకు ఇప్పుడు చూపెట్టలేకపోతున్నా, ఎందుకు అనంటే ఫ్రెండ్స్ చూపెట్టద్దు అట్లా. వీళ్ళందరూ మనకి మంచి మంచి శ్రావణ కావాల్సినటువంటి మనుషులు కాబట్టి మనం ఎక్కడ పడితే అక్కడ అట్లా చూపెట్టద్దు. వీళ్ళందరూ నా ప్రచారానికి వస్తానని చెప్పారు, కాకపోతే ఇప్పుడు రానని చెప్పారు. కాబట్టి ఇక వీళ్ళ వల్ల మనం విత్డ్రా చేసుకున్నాం ఫ్రెండ్స్. కనిపిస్తారా? సమంత మేడం అవుతుందా?
సరే, వీళ్ళు మొత్తం మీద అయితే వీళ్ళందరినీ అయితే కలిసిన ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ ఏం జరుగుతుంది ఏం కథని చూద్దాం. నా ఛానల్ కనుక నచ్చితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం చెప్పేటి అన్ని నిజాలే ఉంటాయి, పనికొచ్చే ముచ్చట్లు ఉంటాయి, పనికిరాని ఏమి ఉంటాయి మన భారత యాత్రిక ఛానల్లో. కాబట్టి మీరంతా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా పంపించి అందరు ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. చెప్పేది కూడా సీరియస్, ఎందుకంటే నా ముఖంలో నవ్వు అనేది లేదు, మీరు చూసే ఉన్నారు. చాలా సీరియస్గా చెప్తున్నా, ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ విత్డ్రా చేసుకున్నా కాబట్టి చాలా సీరియస్ బాధతో ఉన్నా. బాధ పోతే పోయిందిలే, కానీ మేడమ్స్ అందరూ చెప్పారు కదా, వాళ్ళ పెద్దల మాటకి మనం వినాలి కాబట్టి మొత్తం అయితే విత్డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే మీకు తప్పకుండా షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరి మంచి కోరుకునే నేను భారత యాత్రికుని, నా మంచి కూడా మీరు కోరుకోవాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ నేను నా ఈ యొక్క వీడియోని ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.